వీళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వేరే మోడల్ సెలెక్ట్ చేశా. సెలెక్ట్ చేసి అడ్వాన్స్ కొట్టిన తర్వాత అక్కడికి పోయి మళ్ళీ మోడల్ మార్చా.
ఎక్కడ సార్ ఇప్పుడు ఈ డైరీ మిత్ర అనేది ఎక్కడుంది మనకు మెయిన్గా?
Vijayawda లో.
రైతు సోదరులకు నమస్తే. ప్రస్తుతం నేను వచ్చేసి రంగాపురం గ్రామం, వీరులపాడు మండలం, కృష్ణా జిల్లా, అంటే ఇప్పుడు ప్రస్తుతం అయితే ఎన్టీఆర్ జిల్లా అంటున్నారు. ఈ జిల్లాలో ఉన్న రైతు శివరామకృష్ణ రెడ్డి గారి దగ్గరికి నేను వచ్చేసిన. నమస్తే సార్.
నమస్తే.
మనము మెయిన్గా ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే మీరు గేదెలతో dairy farm నిర్వహిస్తున్నారు. dairy farm ఉన్న ప్రతి రైతుకు ఇప్పుడు chaff cutter అనేది ఇంపార్టెంట్. ఈ chaff cutter తేక ముందు మీరు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు చెప్పండి సార్.
chaff cutter తేకముందు ఏంటంటే దగ్గర దగ్గర పది మోపులు గడ్డి కోసినా కానీ సరిపోయేది కాదు. ఇప్పుడు chaff cutter తెచ్చినాక ఏంటంటే మొత్తం గడ్డి మనకి వేస్టేజ్ బాగా తక్కువైపోయింది. ఒక one percent, two percent, maximum five percent కంటే ఎక్కువ పోవట్లేదు. అంతకుముందు ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ వేస్టేజ్ అయిపోయేది. ఆకులాకులు తినేవి, కాండం అంతా వదిలిపెట్టేది. తినాల్సింది కాండం కాబట్టి అది ప్రాబ్లం అయిపోయేది. అది పాలు కూడా పెరిగినాయి.
అంటే మీరు అసలు ఈ chaff cutter తీసుకోవాలన్న ఆలోచన ఎందుకు వచ్చింది మీకు?
యాక్చువల్లీ మేము వచ్చేసి చాలా రోజుల నుంచి మా డాడీ మెయింటైన్ చేస్తున్నారు. నేను వచ్చేసి ఒక two years one and half year నుంచి డైరెక్ట్ వచ్చేసాను అనమాట. అంతకుముందు ఉండేది వేరే చాప్ కట్టరు.
అంతకుముందు ఎన్ని బ్లేడ్లు ఉండే మీ దగ్గర?
అంతకుముందు నాలుగు బ్లేడ్లు ఉంది.
నాలుగు బ్లేడ్లు ఉండే. ఇప్పుడు
ఇది త్రీ బ్లేడ్స్ హై స్పీడ్. అంతకుముందు వచ్చేసి ఇద్దరు కోసినా కానీ సరిపోయేది కాదు, ఇప్పుడు ఒకళ్ళు కోసినా సరిపోతుంది.
మరి ఇప్పుడు మీరు ఇంతకుముందు ఫోర్ బ్లేడ్స్ chaff cutter ఉండే అన్నారు, ఇప్పుడు three blades chaff cutter high speed తీసుకున్నారు.
అది
వీటి రెండింటి మధ్య ఏం తేడా గమనించారు మీరు?
అదేమో హెవీగా ఉండేది. అది వచ్చేసి ఫిఫ్టీన్ బఫేలోస్ కానీ తీసుకున్నాం మేము. అది కొద్దిగా స్లోగాను. రెండోది ఏంటంటే డైరెక్ట్ అనమాట. ఇది ఫ్రంట్ బ్యాక్ గేర్ ఒకటి లేదు, స్పీడ్ కొంచెం తక్కువ ఉండేది. నెక్స్ట్ ఇది త్రీ బ్లేడ్స్ అయినా కానీ హై స్పీడ్ ఉంది. ఇది వచ్చేసేమో తొందరగా కట్ చేస్తుంది, మనకి టైము సేవ్ అవుతుంది. రెండోది వచ్చేసి స్పీడ్ కట్ అవుతుంది, ఏదైనా ఇరుక్కున్నా కానీ ఆ గేర్ మూమెంట్తోనే వెళ్ళిపోతుంది అనమాట, మనకు ఆగకుండా. అప్పుడు ఏంటంటే మళ్ళీ గేర్ తిప్పు, ఇది వీల్ తిప్పుకోవాలి, మోటార్ తీసి ఇదంతా తీసేయాల్సి వస్తుంది.
అవన్నీ తీసేయాలి మళ్ళీ. ఎంత ఎంఎం కట్ అవుతుంది సార్ ఇది?
ఇది హాఫ్ ఇంచు కరెక్ట్గా పెడితే హాఫ్ ఇంచు వన్ ఇంచు లోపు కట్ అవుతుంది.
అంటే కరెక్ట్ పెట్టడం అంటే మనం సెటప్ చేయవలసి ఉంటుందా మనము ఎట్లా?
సెటప్ ఏం లేదు, అది మనం పెట్టే గడ్డి వచ్చేసి ఒకసారి పెట్టి మళ్ళీ ఆగి మళ్ళీ పెడితే ఏమవుతుంది అంటే లాస్ట్కి వచ్చిన తర్వాత కొంచెం పొడుగు పొడుగు ముక్కలు వదిలేస్తుంది. అదే కనుక ఆ గ్యాప్ ఇవ్వకుండా అది అయిపోబోయేసరికి మళ్ళీ పెట్టుకుంటూ వచ్చామనుకోండి, లూజ్ కాకుండా కరెక్ట్ కట్ అవుతుంది అనమాట. చిన్న ముక్కలు కట్ అవుతుంది.
అంటే దాన్ని మనం లోపల పెట్టేటప్పుడు కరెక్ట్ ఇన్సర్ట్ చేయాలి.
మళ్ళీ ఎక్కువ ఎక్కువ పెడితే ఏమవుతుంది అంటే స్ట్రక్గా లోడ్ పడుతుంది అనమాట. లోడ్ పడి స్ట్రక్ కావడానికి ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు మనం గేర్ యూజ్ చేస్తున్నాం. గేర్ యూజ్ చేయకుండా ఉండాలంటే రెగ్యులర్గా పెట్టేవాళ్ళంటే కరెక్ట్ టైం పెట్టుకుంటూ వస్తుంటే ఇబ్బంది ఏం లేదు. మనం వరిగడ్డి అది అన్నీ కలిపే కొడతాం.
అంటే ఈ chaff cutter కూడా సెలెక్ట్ చేసుకునేటప్పుడు సార్ మీరు ఎట్లా సెలెక్ట్ చేసుకున్నారు దీన్ని? ఇప్పుడు చాలా రకాల మోడల్స్ ఉంటాయి కదా మనం చూస్తే, మరి పర్టికులర్గా ఇదే కావాలని మీరు ఎట్లా సెలెక్ట్ చేసుకున్నారు?
అవును, నేనేంటంటే నేను కొంచెం ఒక ట్వంటీ బఫెలోస్ దాకా పెడదాము, రెండోది కౌస్ ఒక ఫైవ్ గోట్స్ షీప్స్ కూడా పెడదాం అన్నట్లు హెవీగా తీసుకున్నాను. అది యాక్చువల్గా
అంటే మీకు చెప్పిరా ఇట్లా ఉంటుంది, ఇన్ని ఇన్ని రకాలు ఉంటాయి?
నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది. వీళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వేరే మోడల్ సెలెక్ట్ చేశా. సెలెక్ట్ చేసి అడ్వాన్స్ కొట్టిన తర్వాత అక్కడికి పోయి మళ్ళీ మోడల్ మార్చా.
ఎక్కడ సార్ ఇప్పుడు ఈ డైరీ మిత్ర అనేది ఎక్కడ ఉంది మనకు మెయిన్గా?
Vijayawada లో టూ టౌన్ మార్కెట్లో.
దీన్ని ఏ విధంగా మెయింటెనెన్స్ చేసుకోవాలని మీకు అక్కడ చెప్పారా సార్ వాళ్ళు?
వాళ్ళు ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఎట్లా ఏం చేంజ్ చేసుకోవాలి, మనం చేంజ్ చేసుకోవాల్సి ఉంటుందా?
గేర్ బాక్స్ వచ్చి మన గేర్ బాక్స్ ఉంది కాబట్టి గేర్ బాక్స్కి గ్రీజు నాను ఆయిల్ చూసుకోవాలి, వన్ వీక్ ఒకసారి చూసుకోమన్నారు. నెక్స్ట్ వచ్చేసి చైన్ ఒకటి నన్ను ఈ బేరింగ్స్ దగ్గర కనుక కొంచెం ఆయిల్ పోయమన్నారు, మూమెంట్స్ అయ్యే పార్ట్స్ కాడ. ఇంక వేరే ఏం లేదు. బ్లేడ్స్ మాత్రం ఒక త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్కి ఒకసారి మళ్ళీ దాన్ని సాన పట్టించుకోవాలని చెప్పారు.
సాన పెట్టుకోవాలి.
మనం సాన పెడితే కరెక్ట్గా ఉండదు, లేతోళ్ళు ఎవరి దగ్గరైనా అయితే మనకి లైఫ్ వస్తుంది బ్లేడ్ అని చెప్పారు.
ఇప్పుడు మనకు ఈ గడ్డి అనేది కట్ చేసినప్పుడు కిందికి రావడానికి ఉంది మనకు, ఈ పైన ఎక్స్ట్రా ఎందుకు ఉంది సార్?
పైన అంటే ఇప్పుడు మనకి ఎక్కువ కటింగ్ చేసి ఎక్కువ బొయ్యాలి అనుకున్నప్పుడు ఏమవుతుంది అంటే ఎండుగడ్డి కనుక ఇది చేసినప్పుడు ఒకవేళ ఇది స్ట్రక్ అయినా కానీ పైనుంచి వస్తుంది అనమాట ఆటోమేటిక్గా.
ఒకవేళ ఇది లాక్ చేసుకున్న స్ట్రక్ అయినా మనకు
మనకి మోటార్ మీద లోడ్ పడకుండా వేరే ఏం లేకుండా పైనుంచి వస్తుంది, చెక్ చేసుకొని కింద తీసేస్తే సరిపోతుంది.
దీని మోటార్ కెపాసిటీ ఎంత సార్?
మోటార్ కెపాసిటీ మనం వచ్చేసేమో త్రీ హెచ్పీలు తీసుకున్నాం అనమాట.
దీనికన్నా బెటర్గా ఏమైనా ఉంటుంది అన్నారా? ఇదే పైన దీంట్లో మళ్ళీ వారంటీ గ్యారంటీ ఏమైనా ఇచ్చిరా మోటార్కు మీకు?
దీనికంటే బెటర్ కూడా తీసుకోవచ్చు. మోటారు గ్యారంటీ అనేది వారంటీ ఇచ్చారు, వన్ అండ్ హాఫ్ ఇయర్ ఇచ్చారు మాకు.
వన్ అండ్ హాఫ్ ఇయర్ అంటే ఓన్లీ రిపేర్ చేసి ఇస్తారు.
అంతే.
ఇప్పుడైతే పీస్ టు పీస్ చేంజ్ ఇస్తున్నామని చెప్పారు. ఇంతకుముందు మాత్రం జస్ట్ రిపేర్ చేసి ఇచ్చేవాళ్ళు. ఓకే, ఎన్ని రోజులా సార్ మీరు తీసుకొని?
నేను సిక్స్ మంత్స్ అవుతుంది మనకి ఇంతవరకు, మనకి ఏం ప్రాబ్లం
సిక్స్ మంత్స్ నుంచి ఏ ప్రాబ్లం రాలేదు. ఇప్పుడు ఈ చాప్ కట్టర్స్కు ఈ మోటార్కు పర్ఫెక్ట్ సెట్ అయిపోయింది.
సెట్ అయింది మనకి.
ఇప్పుడు మీరు సార్లు పెట్టుకోవాలన్నారు కదా బ్లేడ్స్కి, అది మీరే పెట్టుకుంటారా లేదా మళ్ళీ మీరు అక్కడ
లేదు, నేను ఓడదీసి తీసుకెళ్ళి లేదు దగ్గర ఒకసారి పెట్టుకొచ్చాను, సరిపోయింది.
ఒకవేళ సాన పెట్టుకుంటే సరిపోద్దా, మళ్ళీ కొత్త బ్లేడ్స్ ఏమైనా కొనవలసి ఉంటుందా?
ఇప్పుడు సాన్ పెట్టుకుంటే సరిపోతుంది మనకి. మనోటి వరకు అయితే మనకి త్రీ ఇయర్స్ వస్తాయి, టూ త్రీ ఇయర్స్ వస్తాయి బ్లేడ్స్. ఒక రెండు టూ సైడ్స్ ఉంటుంది మనకి, ఇంకా వన్ సైడే నడుస్తుంది.
One side. అసలు ఇది ఏ మోడల్ అని మీకు ఇచ్చారు సార్?
చోటు చోటు మిషన్ అని చెప్పేసి ఇచ్చారు.
ఇప్పుడు గడ్డి ఇరుక్కుంటే మీకు గేరు రివర్స్ గేర్ మాత్రం ఉంది, దీనికి పెద్ద ప్రాబ్లం ఏంది?
అవును,
ఆహా. మీరు ఇంతకుముందు మిషన్తో పోల్చుకుంటే ఈ మిషన్ వల్ల ఎంత టైం సేవ్ అవుతుంది మీకు?
మనకి దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ సేవ్ అవుతుంది.
ఎన్ని గేదెలు కొడతారు హాఫ్ అన్ అవర్లో మీరు ఇప్పుడు?
మనం వచ్చేసి టెన్ బఫేలోస్ కొడుతున్నాం.
టెన్ బకెట్స్ కొడుతున్నారు మీరు, అన్నీ మిక్స్ చేసి కొడతారు.
మొత్తం మీద మరి దీని కాస్ట్ ఎంత పడ్డది సార్ మీకు?
నాకు వచ్చేసి థర్టీ ఫైవ్ పడింది.
అంటే ఈ chaff cutter మీకు ఉండడం వల్ల మీకు టైం అయితే సేవ్ అవుతుంది,
సేవ్ అవుతుంది, గడ్డి సేవ్ అవుతుంది.
చివరిగా సార్ ఇప్పుడు ఈ డైరీ మిత్ర వాళ్ళ సర్వీస్ అనేది ఏ విధంగా ఉంటుంది సార్?
బాగుంది. మనకైతే వేరే బోల్ట్లు ఒకసారి పోయినాయి అని చెప్పేసి కాల్ చేస్తే వెంటనే వచ్చారు వాళ్ళు. మనకి ఫోర్ అవర్స్లోనే ఇక్కడికి వచ్చి చేసి వెళ్ళిపోయారు. అది మనకి ఇబ్బంది బాగానే ఉంది.
మొత్తం సర్వీస్ కూడా బాగుంది, మంచిగా స్పందిస్తారు. ఆహా, మొత్తం మీద ఇప్పుడు ఈ chaff cutter అయితే మీరు సిక్స్ మంత్స్ అవుతుంది, ఇంకా ఎటువంటి ప్రాబ్లం అయితే ఏం లేదు.
లేదు.
చాలా మంది రైతులు కూడా ఇప్పుడు ఐదు గేదెలు, ఆరు గేదెలు లేదా ఆవులు కావచ్చు మెయింటైన్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ chaff cutter అవసరం అంటారా? ఒకవేళ అవసరం అయితే ఏ chaff cutter తీసుకుంటే బాగుంటుంది? మీ అభిప్రాయాన్ని చెప్పండి.
chaff cutter అవసరం అంటారా అంటే మనం బేస్ చేసుకుని నాలుగు గేదెలు పెట్టుకున్నా ఐదు గేదెలు పెట్టుకున్నా మంచిగా పెట్టుకొని మనం ఒక్కళ్ళమే చేసుకోవాలి అన్నప్పుడు chaff cutter తీసుకుంటే బెటర్. ఎందుకంటే నువ్వు మనం విడిగా నాలుగు గేదెలకైనా కానీ ఆరు మోపులు తీసుకురావాలి. ఆరు మోపులు తీసుకొచ్చే బదులు మనకి chaff cutter ఉందనుకోండి మూడు మోపులు సరిపోతాయి ఫుల్గా. రెండోది ఏంటంటే గేదె ఆరోగ్యంగా ఉంటుంది, మనకి కూడా మిల్క్ కూడా మంచిగా ఇస్తుంది. అది ఇప్పుడు
మొత్తం మీద chaff cutter ఉంటే మనకు టైం సేవ్ అవుతుంది, కొంత స్పీడ్ చేసుకోవచ్చు,
ఇప్పుడు ఎండి ఎండుగడ్డి అయినా కానీ ఎండుగడ్డి డైరెక్ట్ వేసామంటే సగం తింటే సగం పోతుంది. ఇప్పుడు మనం దీంట్లో కలిపి కొట్టామంటే కనుక మొత్తం అసలు కంప్లీట్ తినేస్తాయి అన్నమాట.
మొత్తం కంప్లీట్ తినేస్తుంది.
అది
మొత్తం మీద మీకు ఈ chaff cutter వల్ల ఉపయోగం అయితే ఉందంట.
అది ఓకే, thanks.
ఓకే, ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం తెలియజేసారు. ఎందుకంటే chaff cutter అనేది చాలా మంది రైతులు కంపల్సరా అనే ఒక డౌట్ కూడా ఉంటుంది.
ఇంత హెవీ కాకపోయినా కానీ సేమ్ తీసుకోవచ్చు అంటే బాగుంటుంది.
ధన్యవాదాలు సార్.
ఓకే.
విన్నారు కదా మన రైతు శివరామకృష్ణ గారు చెప్పిన వివరాలు. ఈ డైరీ మిత్ర వారి ఈ chaff cutter అనేది మాకు చాలా బాగా ఉపయోగపడింది. నేను దీన్ని వాడబట్టి ఆరు నెలలే అవుతుంది, కానీ ఎటువంటి ప్రాబ్లం రాలేదు నాకు. ఈ మోటార్ ప్రాబ్లం కూడా ఏం రాలేదు అనేది మనకు ఈ రైతు తెలియజేయడం జరిగింది. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు.